ఒక టాక్సీలోని ప్రయాణికుడు డ్రైవర్ని ఏదో అడగడానికి వెనక సీట్ నుండి డ్రైవర్ వీపు మీద చిన్నగా తట్టాడు. దెబ్బకు డ్రైవర్ బెదిరిపోయి ఎదురుగా వస్తున్న బస్సును ఢీకొట్టబోయి తప్పించుకొని ఫుట్పాత్ మీదకెక్కి ఒక షాప్కి కొన్ని అంగుళాల దూరంలో గుద్దుకోకుండా ఆగిపోయాడు. కొన్ని నిమిషాలు టాక్సీలో నిశ్శబ్దం. సార్, మీరు అలా వీపు మీద కొట్టకండి, నాకు ప్రాణం పోయినంత పనయింది అన్నాడు డ్రైవర్. ప్రయాణికుడు సారీ చెప్పి, చిన్నగా వీపు మీద కొట్టినందుకు ఇంతగా బెదిరిపోవాలా? డ్రైవర్ వెంటనే, నిజానికి నేను క్యాబ్ డ్రైవర్గా ఇదిగో ఈరోజే ఈ ఉద్యోగంలో చేరాను. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను శవాలు మోసే వాహనాన్ని డ్రైవ్ చేస్తూ ఉండేవాడిని. ఇలాగే మన జీవితాల్లో కూడా గతంలో జరిగిన సంఘటనలు భయపడుతూ ఉంటాయి. వాటి నుంచి బయటపడితేనే ముందుకు సాగగలుగుతాం. Good luck.